హలో అన్న, హలో హలో అన్న, బిగ్ ఫ్యాన్ అన్న.
హాయ్ hi hi hi.
అన్న క్వశ్చన్ ఏంటంటే, ఎన్నిసార్లు రాసినా ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అవుతూనే ఉన్నా అన్న, ఏం చేయమంటావు?
ఆ సబ్జెక్ట్ మీద నీకు ఇంట్రెస్ట్ లేదనుకుంటే వదిలేసి నెక్స్ట్ సబ్జెక్ట్ జంప్ అయిపో.
అంతే అన్న, ఓకే అన్న, ఓకే.
మీరు బన్నీతోని కాంబినేషన్ చేసిరుగా అన్న, సన్ ఆఫ్ సత్యమూర్తి. మళ్ళా ఇంకో కాంబినేషన్ బన్నీతో కావాలి మాకు
అయ్యో తప్పకుండా తప్పకుండా.
అని ఒక చిన్న రిక్వెస్ట్,
ఏది?
ఒక చిన్న రిక్వెస్ట్.
చెప్పమ్మా.
మీతో నేను స్రవంతి గారితో కూడా పెద్ద ఫ్యాన్ని. స్రవంతి గారిని ప్రతి ఎపిసోడ్ చూస్తాను నేను.
ఓకే,
మీతోని స్రవంతి గారితో ఒక ఫోటో కావాలి నాకు.
నాతో అని చెప్పి స్రవంతి గారితో దిగుదామన్నా చూస్తున్నావు కదా, నాటీ బాయ్. సరే సరే, అయిపోయిన వెంటనే దిగుదాం.
ఒక ఇప్పుడు.
వచ్చి ఇక్కడికి వచ్చి ఉండు.
అన్నా, యేసుప్రభు డైలాగ్ చెప్పవా?
ఏది?
యేసుప్రభు, యేసుప్రభు డైలాగ్ చెప్పవా?
Happy new year.
జాతకం చూసి నాకు మల్లారెడ్డిలో ప్లేస్మెంట్ వస్తుందో రాదు చెప్పవా? మల్లారెడ్డి ఎలాగో పాలమ్మి పూలమ్మి లైఫ్ సెట్ అయ్యాడు.
ఓకే,
ప్లేస్మెంట్ వస్తే నేను కూడా సెట్ అవుతా.
మల్లారెడ్డి కాలేజీలో జాయిన్ అయ్యాక మళ్ళీ జాతకాలు నమ్ముతారా? అందరికీ వచ్చేస్తుంది ప్లేస్మెంట్. శుభం భూయాద్.
All the best for movie అన్న, all the best for movie.
Thank you, thank you, thank you.